గుజరాత్ లక్నో జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో రెండుసార్లు ఆటగాడికి ప్రమాదం తప్పింది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో బౌలింగ్ చేస్తున్న గుజరాత్ ఫాస్ట్ బౌలర్ అర్షద్ ఖాన్ కాలు బాగా తడబడిపోయింది. అసలు ఎంతలా అంటే ఒక విచిత్రం అనే చెప్పుకోవాలి. ఫస్ట్ బౌలింగ్ వేశాడు, కాలు మడతపడింది. అమ్మ బాబోయ్ అనుకుని బ్యాట్స్మెన్ దగ్గరకు వచ్చి మరీ చూశాడు. వెంటనే టక్కుమని లేచి మళ్ళీ నేను బౌలింగ్కి సిద్ధమన్నాడు. కానీ మరుసటి బంతికి మళ్ళీ అదే తీరుగా పడ్డాడు. మళ్ళీ అక్కడికున్న మిషెల్ మార్ష్ ఏమైంది అని అక్కడికి వెళ్ళాడు. ఆఖరికి మళ్ళీ లేచి నేను బాగానే ఉన్నాను అనుకునే లోపు అక్కడికక్కడే నేల మీద పడ్డాడు. పడి చాలాసేపు అక్కడే కూర్చుండిపోయాడు. ఈలోపు అక్కడికి ఫిజియో వాళ్ళు వచ్చారు. ఫిజియో వాళ్ళు వచ్చి తనని చెక్ చేసే సమయానికి నేను బాగానే ఉన్నానని చెప్పేసి కొద్దిగా ఆ ఎక్స్టర్నల్ స్ప్రేలు అవి చేసి బంతి వేశాడు. బంతి వేసే సమయంలో తన భుజం పట్టేసింది. మళ్ళీ అక్కడ బ్రేక్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఇక నా వల్ల కాదు అంటూ మైదానాన్ని వీడాడు. ఇదంతా చూసిన బ్యాట్స్మెన్ మిచెల్ మార్ష్కు ఏమైందో అర్థం కాలేదు. ఎందుకు పడుతున్నాడు, ఎందుకు మళ్ళీ ఆడుతున్నాడు, ఎందుకు మళ్ళీ మళ్ళీ ఆడుతున్నాడు అంటూ అర్థం కాక ఇక తనని వెంటనే ఫిజియో దగ్గరికి తీసుకువెళ్ళండి అంటూ అంపైర్కు ఒకరు సలహా ఇచ్చాడు. నిజానికి ఫస్ట్ టైం పడినప్పుడు తను మళ్ళీ లేచాడు, ఆడాడు, బాగానే ఉంది. రెండోసారి కూడా పడిపోయినప్పుడు మళ్ళీ తిరిగి ఆటను ప్రారంభించడం తను చేసిన తప్పు. అయితే 2 సార్లు పెను ప్రమాదం తప్పినప్పుడు మూడోసారి తను రిస్క్ తీసుకోకూడదు కదా, మళ్ళీ రిస్క్ తీసుకుని భుజానికి గాయం చేసుకున్నాడు. ఇది చూసిన అక్కడ మన జోస్ బట్లర్తో పాటుగా ఇంకా అక్కడ గుజరాత్ జట్టు మెంటర్ అయిన ఆశీష్ నెహ్రా కూడా ఏమైంది ఇతనికి, ఎందుకు మళ్ళీ మళ్ళీ ఆడుతున్నాడు అనే స్టేజ్కి వెళ్ళాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.